Sabarimala Ayyappa దర్శనానికి గత 2 రోజుల నుండి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది. భక్తుల రద్దీతో శబరిగిరులు కిక్కిరిసిపోతున్నాయి. పంబ వరకు క్యూలైన్ వ్యాపించింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక తదితర రాష్ట్రాల నుండి పెద్ద సంఖ్యలో అయ్యప్పలు తరలివస్తున్నారు. శుక్రవారం ఒక్కరోజే 87,186 మంది స్వాములు దర్శించుకున్నారు. ఈ సీజన్లో ఇంత సంఖ్యలో భక్తులు దర్శించుకోవడం ఇదే మొదటిసారి. శని ఆదివారాలు కూడా రద్దీ ఎక్కువగా ఉంది. రాత్రి 11 గంటల తర్వాత ఆలయం మూసివేయడంతో దర్శనాలు నిలిచిపోయాయి. ఆదివారం తెల్లవారుజామున 3 గంటల నుండి మళ్లీ భక్తులను అనుమతించారు. దర్శనాలకు 10 నుండి 14 గంటల సమయం పడుతుంది. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని మరుకుట్ట సమీపంలోని 3 చోట్ల భక్తులను నియంత్రించి సన్నిధానానికి ఒకేసారి ఎక్కువ మంది రాకుండా ఉండేందుకు ఆంక్షలు విధించారు. ఈ సీజన్లో భారీగా ayyappa దర్శనాలకు భక్తులు వస్తారని అంచనా వేసి రోజుకు 80,000 మంది దర్శన టికెట్లు జారీ చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే గత వారం భక్తుల రద్దీ అంచనాల కంటే తక్కువగా ఉండడంతో అదనంగా మరో 10,000 దర్శన టికెట్లు జారీ చేసే ఆలోచనలో ఉన్నట్టు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డుకు తెలిపింది. దీనివల్ల భక్తుల సంఖ్యను పెరుగుతోందని ఆశించింది. ఈ క్రమంలో శుక్రవారం నుండి అనూహ్యంగా భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. ఈ ఏడాది ఆలయంలో మండల పూజ సీజన్ మొదలైన తరువాత వారం రోజుల్లో 5.30 లక్షల మంది స్వామిని దర్శించుకున్నారు. గతేడాది మొదటి వారంలో ఈ సంఖ్య 2.64 లక్షలే కావడం గమనార్హం. శుక్రవారం 87,216 మంది భక్తులు దర్శించుకున్నారు. వీరిలో 11,000 మంది స్పాట్ బుకింగ్ టికెట్ల ద్వారా దర్శనం చేసుకున్నారు. గత వారం నిల్కల్ ఎరుమేలు సత్రం వద్ద ఏర్పాటు చేసిన స్పాట్ బుకింగ్ కౌంటర్ల ద్వారా 50,000 మంది భక్తులు టోకెన్లు తీసుకున్నారు అని టీడీబీ చైర్మన్ పిఎస్ ప్రశాంత్ తెలిపారు. అయితే దర్శన టోకెన్ల పెంపుపై ఆయన ఆచితూచి స్పందించారు. నిర్వహించిన స్థాయికి మించి భక్తులు రాక లాజిస్టికల్ సవాళ్లకు దారితీస్తుందని చెప్పారు. అయితే గతేడాది డిసెంబర్లో దర్శన టికెట్లను 90,000కు పెంచాలని కేరళ హైకోర్టు ఆదేశించింది. దీనిపై తాజాగా Sabarimala special commissioner R Jayakrishna కోర్టుకు నివేదిక సమర్పించారు. నివేదిక పరిశీలించిన కోర్టు ప్రస్తుతం రోజుకు 80,000 టోకెన్లు జారీ అవుతున్నాయని, తమ ఉత్తర్వులు అమలు కావడం లేదని వ్యాఖ్యానించింది. ఈ నేపథ్యంలో మరో 10,000 దర్శన టోకెన్లను పెంచేందుకు టీడీబీ చర్యలు తీసుకుంటోంది.